Hello అండి, welcome back to Ammu's kitchen magic. ఈరోజైతే కొంచెం డిఫరెంట్గా egg curry చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకోండి, అందులో కొన్ని వాటర్ కూడా తీసుకోండి. ఇందులో అయితే 4 ఎగ్స్ తీసుకున్నాను. ఈ విధంగా పలక్కొట్టి అందులో వేసేసుకుంటున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా కొత్తగా అండ్ డిఫరెంట్గా కూడా ఉంటుంది. 4 ఎగ్స్ని ఇలా తీసుకొని మనం ఇప్పుడు వాటర్ తీసుకొని పక్కకు పెట్టాం కదా, అందులో అయితే పెట్టేసుకోవాలి. అందులో ఒక చిన్న స్టాండ్ లాగా పెట్టేయండి. ఈ విధంగా స్టాండ్ లాగా పెట్టి ఇదైతే పెట్టేయండి. దీన్ని ఒక పక్కన పెట్టేయండి. ఇప్పుడు కర్రీ కోసము ఒక దాల్చిన చెక్క, అలాగే 5-6 లవంగాలు, చెక్క పువ్వు అది కూడా వేసాను, కొన్ని మిరియాలు కూడా వేసాను. మా సైడ్ అయితే చెక్క పువ్వు అంటారు, మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు. సో ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలని ఇందులోని కొద్దిగా జీలకర్ర అలాగే బండ పువ్వు కూడా వేసేస్తున్నాను. తర్వాత ఈ విధంగా పెద్ద పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత ముందు మనం ఎగ్ని బాయిల్ చేసాం కదా, అదైతే ఈ విధంగా అయింది చూడండి. ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను, చూసారు కదా, ఈ విధంగా అయితే అయింది, బాగా ఉడికిపోయింది ఇది. దీన్ని ఈ విధంగా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇది సేమ్ పన్నీర్ లాగా వచ్చింది. వీటిని ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని మనము ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక బౌల్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఈ ఆయిల్లో సాజీరా వేస్తున్నాను కొద్దిగా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులో వేసేయాలి. దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇందులో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు దీన్ని అయితే బాగా కలిపేసుకొని ఇందులోనే సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. అలాగే కారం 2 టేబుల్ స్పూన్ వేసాను. ధనియా పౌడర్ అలాగే గరం మసాలా కూడా వీటిలోనే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టిన తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో మగ్గిస్తే కర్రీ అనేది ఈ విధంగా అవుతుంది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేయడమే. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.